రాంపండు, ఇందా కాపీ. అట్టా ఉన్నావేంటయ్యా? ఏమైంది?
అది జరగకూడదు జరిగిపోయింది సుబ్బులు. ఈ విషయం తెలిస్తే పెద్దయ్య గారు ఎంత కుమిలిపోతారో.
అసలు ఏం జరిగింది?
అది కృష్ణబాబు గారిని, గోపాలం గారిని పోలీసులు పట్టుకుపోయారు.
రాంపండు, కృష్ణ గోపాలం బాబుల బొమ్మల పేపర్లో పడ్డే చూడు. ఏం రాశారు?
వీళ్ళిద్దరిని పోలీసులు పట్టుకున్నారని రాశారు. ఈ పేపర్ అమ్మగారు పెద్దయ్య గారు చూస్తే బాధపడతారు. ఎడం తీసుకెళ్ళి దాసి వెళ్ళు వెళ్ళు.
అట్టగే.
పేపర్ వచ్చిందా? ఇలా ఇవ్వు, ఇటు ఇవ్వవే, పట్టుకో. ఏమండి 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 ఏమండి, తెల్లారిందా మందు మొదలెట్టడానికి?
ఏమిటి ఇప్పుడా మొదలు పెట్టింది? ఇది మూడో రౌండ్.
అబ్బా, ఒకసారి పేపర్ చూడండి.
నేను చూడను, అందులో సమస్యలు ఉంటాయి. అవంటే నాకు భయం. వాటిని మర్చిపోవడానికే కదా ఇది మొదలు పెట్టింది.
అబ్బా, మీరు ఆ తాగుడాపి ఒక్కసారి పేపర్ చూడండి. అబ్బాయి అల్లుడు మన ఇంటి గౌరవ మర్యాదలు ఎలా బజారు పాలు చేశారో చూడండి.
గౌరవ మర్యాదలనేవి ప్రోనోటు మీద సంతకం పెట్టక ముందు మనకుండే ఆస్తిపాస్తులే. అప్పుల పాలైన తర్వాత గౌరవం ఏంటి, మర్యాద ఏంటి? ట్రాష్.
అది కాదండి, వాళ్ళిద్దరూ కలిసి
ఈ కుటుంబ సమస్యలతో మనసు పాడు చేసుకోవద్దు. నువ్వు కొంచెం పుచ్చుకో.
కర్మ.
నువ్వు మా వాడితో అన్న మాటలన్నీ నా చెవిని పడ్డాయమ్మా. ఏది ఆ పేపర్ ఇటివ్వు.
వద్దు మావయ్య గారు, ఈ పేపర్ మీరు చూడొద్దు, అసలే మీ ఆరోగ్యం.
ఇంత చిన్న విషయానికి ఈ గుండె ఆగిపోదమ్మా. ఈ కొంపలో జరగబోయే ఎన్ని అనర్థాలను చూసి బాధపడాలని నా నుదుట రాశాడో ఆ విధాత. ఇవ్వు. గోపాలం, కృష్ణ, గోపాలం,
ఆయన ఇంకా లేవలేదు తాతయ్య.
లేవకపోతే లేపి తీసుకురా త్వరగా.
అలాగే తాతయ్య.
ఏమిటి తాతయ్య?
పిలిచారా?
పరువైన ఇంటివాడు మీరు చేయవలసిన పనేనా ఇది? చిచ్చి, సిగ్గు శరం మానాభిమానాలు ఉన్నవాళ్ళైతే పొడుచుకు చచ్చుండేవాళ్ళు.
మేమెందుకు చావాలి తాతగారు? తెల్లవారుజామున ఆ సబ్ ఎడిటర్ ఫోన్ చేశాడు. మేము విదేశాలకు వెళ్తున్నాను, వారితో పాటు వేయాల్సిన ఫోటో పొరపాటుగా ఇక్కడ ప్రచురింపబడిందని. కావాలంటే రేపు పొద్దున పేపర్లో కరెక్ట్ చేస్తాడు.
అబద్ధాలు ఆడుతున్నారని మీ ముఖాలే చెప్తున్నాయి. ఇంత నీతి తక్కువ పని చేసి
ముందు వెనక చూడకుండా ఊరికే హైరాణ పడకండి. అసలే మీకు బీపీ ఎక్కువ. ఈ చలికాలంలో మీరు ఢామ్ అన్నారంటే <laughs> చన్నీటి స్నానం చేయలేక మేము చస్తాం. పదరాకృష్ణ, పడుకుందాం.
అలాగే బాబు.
వస్తాం.
భలే చాన్సులే, లలలా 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 లకీ చాన్సులే. అమ్మగారు, ఇది పుచ్చుకోండి.
ఓ
రాజమాతకు నమస్కారాలు.
చిరంజీవ సుఖీభవ. లెమ్ము.
ఇక్కడ పెట్టండి.
మరి ఇదెవరికి?
అవంతి రాజకుమార్ గారికి పాదరసం, చిచి పళ్ళరసం తీసుకువెళ్తున్నాను.
ఇమ్ము ఇమ్ము. కాబోయే పెళ్లి కూతురు కళకళలాడుతూ ఉండాలి. పాలు పళ్లరసాలు అప్పుడప్పుడు ఇస్తూ ఉండు.
ఎవరి డబ్బుతో? అమ్మాయి గారు, కళ్ళు తెరిచే నిద్రపోతున్నారు అమ్మాయి గారు?
లేదు రాంపండు, నిద్రపోవడం లేదు. నా రాకుమారిని కళ్ళారా చూసుకుంటున్నాను.
కనిపించాడా?
కనిపించాడు. నా కోసం పంచకళ్యాణి గుర్రం మీద ఆగమేఘాల మీద వస్తూ కనిపించాడు.
అమ్మా, ఈ రోజుల్లో రాజకుమారులు లేరమ్మా. ఒకవేళ ఉన్నా వాళ్ళు రాజకుమారుల వేషం వేసుకుని గుర్రం ఎక్కి మెయిన్ రోడ్డు మీదకి వస్తే పోలీసు వాళ్ళు పట్టుకెళ్లి జైల్లోనైనా పడేస్తారు, లేదా పిచ్చాసుపత్రి వాళ్ళు తీసుకెళ్లి ఆసుపత్రిలోనైనా పడేస్తారు. కలలు మానేయండి అమ్మా, కళ్ళు తెరవండి, కాళ్ళు నేల మీద కాంచండి. మీకు తగిన వాడిని, చదువుకున్న వాడిని, మంచి అందగాడిని చూసి ఎన్నుకుని పెళ్లి చేసుకోండి.
లేదు రాంపండు, నా కోసం నా రాజకుమారుడు వస్తాడు. అతన్ని తప్ప నేను వేరే ఎవరిని పెళ్లి చేసుకోను, చేసుకోలేను. నువ్వెళ్ళు, కాసేపు నా మన్మధుణ్ణి చూసుకొని.
అమ్మా, నా కోరికను మన్నించి ఒక్కసారి చెవులు మూసుకోండి.
అలాగే రాంపండు.
ఆగో.
ఏరా, పొద్దున్నే తాతగారికి పేపర్ చూపించింది నువ్వే కదూ?
మా మీద చాడీలు చెప్పి ఆయన చేత మాకు శాపనార్థాలు పెట్టిస్తావా రాస్కెల్?
బాబు, మర్యాద ఇచ్చి పుచ్చుకోవడం నేర్చుకోండి.
మాకు తెలుసులే ఓయ్, అవతలోడు మర్యాదస్తుడైతే మేము మర్యాద ఇచ్చి పుచ్చుకుంటాం.
Give respect and take respect అన్నారు, అది మాకు తెలుసు.
Respect others and demand respect అన్నారు బాబు, ముందు అది నేర్చుకోండి.
నువ్వు మాకేమీ ఇంగ్లీష్ నేర్పించనక్కర్లేదు. కూలి పని చేసుకో బతికే వెధవి ఎంతలా ఉండాలో అంతలా ఉండు.
మా మీద పెద్ద ఆయనకు
ఆయనకి నేను చెప్పలేదు, ఇది నిజం. అయినా ఆయనకు చూపించి మీ గురించి నిజం చెప్తే తప్పేమిటి సార్? మీరు చేస్తున్న తప్పు కదా? మీకు పెళ్ళైంది, ఇంట్లో లక్షణమైన భార్య ఉండగా ఈ చెడు తిరుగులు ఏమిటి? అది తప్పు కదా? మీరు చెడింది కాకుండా అందమైన భవిష్యత్తున్న కృష్ణబాబు గారి బతుకు నాశనం చేస్తున్నారు, అది తప్పు కదా?
నోరు మూయవోయ్, పెద్ద ఉపన్యాసం తెచ్చుతున్నావు. చాటంత మచ్చ నీ వీపును పెట్టుకుని బుట్టంత మచ్చ మా మొహాన్ని పెట్టాలని చూస్తున్నావు. నువ్వు చేస్తుంది తప్పు కదా?
ఏమిటది?
పెళ్లి పెటాకులు లేకుండా సుబ్బుల్ని వంటోంచి లేవ తీసుకొచ్చి నీ దగ్గర ఉంచుకున్నావు.
అట్టడుగు బాబు. నన్ను అమాయకుని చేసి నా కూతుర్ని లేపుకొచ్చి కాపురం పెట్టి నా నోట మట్టి కొట్టారండి ఈ ఎదవనాయాల.
చెప్పరా, చెప్పు. ఆ తండ్రికి ఏం సమాధానం చెప్తావో చెప్పు. మాట పడిపోయిందే.
ఆడింకేం మాట్లాడతాడు బాబు? రాయే, నీకు మంచి సంబంధం చూశాను, మనువు చేస్తా.
వదులు.
ఇంకొక మాట మాట్లాడమంటే ఇక్కడ కైమా చేసేస్తా.
వదులు. నువ్వు దాని తండ్రి వటరా?
అవును బాబు, కట్టబడి దాని కన్న తండ్రిని.
నోరు ముయ్యరా అప్రాచ్యుడా. సుబ్బులు నాకంతా చెప్పింది. సీసాడు సారా కోసం, చీట్ల పేకకి డబ్బు కోసం కన్న కూతుర్ని కిరాతకులు కమ్మేసిన దౌర్భాగ్యుడు కన్న తండ్రి అనిపించుకోడరా, కసాయి వాడు అనిపించుకుంటాడు.
బాబు గారు, తమరు పెద్దోరు, మాటలు మేరకండి. నేను దాని తండ్రినండి. నా సొమ్ము ఖర్చు పెట్టి 18 సంవత్సరాలు దాన్ని పెంచుకున్నాను. దాన్ని అమ్ముకుంటానో నరుక్కుంటానో నా ఇష్టం. అయినా తప్పు నాదన్నట్టు మాట్లాడతారేటండి? పెళ్లి పెటాకులు లేకుండా దాన్ని లేపుకొచ్చి తన దగ్గర ఉంచుకోవడం ఈడు చేసిన తప్పు కదా? చెప్పండి, శాస్త్రాలు చదివిన వాళ్ళు కదా, చెప్పండి.
తప్పు కాదురా. పులి పంజాలో చిక్కుకున్న కుందేటి పిల్లని చేరదీసి సేద తీర్చడం తప్పు కాదురా, పుణ్యకార్యమవుతుంది. పెళ్లి చేసుకోకుండా తన దగ్గరుంచుకోవటం తప్పని కాదు నువ్వన్నావు. నీ వాదన అదే అయితే రాంపండికి సుబ్బుల్నిచ్చి మా ఇంట్లో నేను ఘనంగా పెళ్లి జరిపిస్తానురా. ఈ ఇంట్లో పనికిరాని సొంత మనుషుల కంటే సొంతం కాని ఆ పని మనిషి నాకు నచ్చాడ్రా. వాడి పెళ్లి నేను జరిపిస్తాను. నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి. పెళ్లినాడు తప్ప ఈలోగా ఇంటి గడప తొక్కడానికి వీల్లేదు. పో.
వెళ్తాను బాబు, వెళ్తాను. నాకు అంతకంటే కావాల్సిందే ఉంది. వస్తా బాబు, వస్తాను గారు. బాబు, ఇంటికాడ అది లేకపోతే ఖర్చులకి కటకట్లాడాల్సిన పరిస్థితి. అందుకని పదో పరకో పడేస్తే.
ఓ, ఇక ఈ ఇంటి ఛాయలకు రాకు. నీ కూతురికి పెళ్లి అయిపోయిందనుకో.
ఇంతటి దానికి ఉపన్యాసం ఒకటే.
ఓహో, ఆహాహా. మీ అక్కయ్య సన్మానానికి వెళ్ళింది. కృష్ణ ఇంట్లో లేడు. ఉన్నవాళ్ళు నిన్ను పట్టించుకోరు. నా కోరిక తీర్చు, నా మాట విను, ఎవ్వరికీ చెప్పను.
జయా, జయా, అమ్మా జయా, తలుపు తీవే. జయా, అమ్మా జయా, ఏమైంది? తలుపు తీవే.
ఏంటంటే?